ఎవరైతే ఇప్పుడు బయట ఈ అన్ఎథికల్ ప్రాక్టీసెస్ జరుగుతున్నాయో, ప్రొడక్ట్స్ ఓపెన్ చేయించడం, లేకపోతే ఇప్పుడు ఆఫర్ వచ్చింది ఈ రోజే కంప్లీట్ చేసుకోవాలని చెప్పడం, లేకపోతే మనం ఒక్కరోజు కాదండి, అసలు ఒక రోజులో ఒక 10-20 సార్లు కాల్స్ వస్తున్నాయంట. వాళ్ళు చెప్తున్నారు మామూలుగా ఇట్లా పీపుల్ని చేంజ్ చేసినట్టుగా, లేకపోతే అసలు నిజాలు ఏదైతే ఉన్నాయో ట్రైనింగ్స్ కానీ, లేకపోతే ప్రాపర్గా పనిచేసే పద్ధతి కానీ చెప్పకుండా, ఈ ప్రొడక్ట్స్ ఇంపార్టెన్స్ ఏంటో ట్రైనింగ్స్ ఇవ్వకుండా ఓన్లీ వాళ్ళని జాయిన్ చేయడం కింద మాత్రమే జరుగుతుంది. ఇది జరిగినప్పుడు అల్టిమేట్గా బయట నుంచి చూసేటప్పుడు కొత్తగా వచ్చే పీపుల్కి ఎటువంటి ఫీలింగ్ వస్తుంది? Forever living products అంతా కూడా ఇది ఒక స్కామ్ లాగా బిజినెస్ చేస్తూ ఉన్నారు పీపుల్. ఏదైతే ఇప్పుడు స్కామ్ లాగా చేస్తున్నారో, ఎవరన్నా ప్రాపర్గా వచ్చి forever living products గురించి పరిచయం చేద్దామన్నాగా నేను ఫర్ ఎవర్ మాకు తెలుసులే అని చెప్పో, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడుతూనే జరుగుతుంది. పీపుల్ ఎందుకు పీపుల్ అలా మాట్లాడుతున్నారంటే అది వాళ్ళ తప్పు కాదు. సో ఇక్కడ ఏదైతే ఇప్పుడు ఈ ప్రాక్టీస్ అనేది రిపీటెడ్గా జరిగేసి అర్జెన్సీ క్రియేట్ చేసి స్కేర్సిటీ క్రియేట్ చేసి దీని అయితే మనకి ఎక్కువ ఇన్కమ్ చూపించి అనెథికల్ టాక్టిక్స్ ఉపయోగిస్తున్నారో ఈ చేసేటువంటి పీపుల్ది.